మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియులారా, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోబు గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనంలో చూద్దాము. చూడండి, క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును. తప్పించును. యుద్ధ కాలమున అంటే, యుద్ధ కాలము అంటే ఏంటండి? మన విశ్వాస యాత్రే ఒక యుద్ధముతో కూడిందండి. ఆధ్యాత్మిక పోరాటమే ఒక యుద్ధముతో కూడి ఉంటుంది. ఈ విశ్వాస యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, కన్నీళ్లు, వేదనలు వస్తుంటాయి. అయితే ఈ యుద్ధ కాలంలో, ఈ యుద్ధము జరుగుతున్నటువంటి ఈ టైంలో దేవుడు ఎలా మనల్ని బలపరుస్తాడంట? ఖడ్గమున ఆయన, ఆ ఖడ్గము నుండి, ఆ యుద్ధ కాలమున ఖడ్గము నుండి ఆయన నిన్ను తప్పించును. నీ ప్రతి ఆపద నుండి, కీడు నుండి, అపాయాల నుండి, అపవాది పన్నేటటువంటి అనేక పన్నాగాల నుంచి, భయంకరమైన దుర్మార్గపు ఆలోచనల నుండి. ఎందుకంటే అబ్షాలోము అహీతోపెలు కుట్రలో దావీదు చిక్కకుండా దేవుడే కాపాడండి. యుద్ధములో గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదు పక్షాన నిలిచింది దేవుడేనండి. యుద్ధము దావీదు ఒక్కడే చేయలేదు, దేవుడు కూడా యుద్ధము చేశాడు. సో మన ఆధ్యాత్మిక యాత్రలో ఈ యుద్ధములో ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు వస్తూ ఉంటాయి. ఆ పోరాటాలన్నిటి నుండి కూడా దేవుడు నిన్ను తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీ ప్రతి పోరాటం నుంచి తప్పించేది దేవుడే కనుక, దేవుడు నిన్ను తప్పించుటకు సమర్థుడు కనుక యుద్ధ ఖడ్గమున ఆయన నిన్ను తప్పించును. యుద్ధ ఖడ్గము అనేది, యుద్ధము అనేది ఆధ్యాత్మిక పోరాటాలకు సాదృశ్యంగా మనం తీసుకున్నట్లయితే దేవుడు ఈ ఆధ్యాత్మిక పోరాటాల్లో నుంచి దేవుడు నిన్ను తప్పిస్తానని వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా యేసయ్యా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఆధ్యాత్మిక పోరాటంలో ఎన్నో ఒడిదుడుకుల ప్రభువా, ఎన్నో అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు అపవాది నాయన శోధిస్తూ ఎన్నో రకాల ఇబ్బందులు పెడుతూ ఉంటాడయ్యా. అయితే యుద్ధ ఖడ్గము నుండి తప్పించేది నీవేనని మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. భారతదేశాన్ని దీవించండి. యెరూషలేముని మీరు కాపాడండి. యుద్ధ సమాచారమును మాన్పమని ప్రార్థిస్తున్నాం యేసు నామములో తండ్రి. వర్షాధారం నుంచి ప్రజల్ని విడుదల దయచేయండి. రైతుల్ని, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని మీరు దీవించండి. కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయండి. మానసిక ఒత్తిడి నుంచి విడుదల దయచేయండి. సంఘాలను మీరు ఆశీర్వదించండి. సేవకుల చుట్టూ మీ కాపుదల ఉంచమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.